10 ఏళ్లలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ప్రధాని మోదీ అందరికీ సంక్షేమ పాలన అందించారని ఏపీ బీజేపీ చీఫ్ Purandeshwari అన్నారు. ఏలూరులో జరిగిన బీజేపీ రాష్ట్ర స్థాయి మోర్చాల పదాధికారుల సమావేశంలో ఆమెతో పాటు జాతీయ కార్యదర్శి సత్యకుమార్, ఇతర నాయకులు పాల్గొన్నారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. గతంలో టీడీపీ, ఇప్పుడు వైసీపీ కేంద్ర ప్రభుత్వ పథకాలకు వారి స్టిక్కర్లు అంటించుకున్నారని ఆరోపించారు. ఎన్నికల్లో ఇతర పార్టీలతో పొత్తుపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందన్నారు.
సంక్షేమ పథకాల్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానంగా వెనుకబడినటువంటి కులాలు, నిమ్న కులాలు, అట్టడుగునున్నటువంటి పేదవారు, వారందరి జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశం. ఆ ఉద్దేశానుసారంగా వారు అనేక పథకాల్ని ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత ప్రధానంగా మోర్చాల మీద ఉంటుంది. అంటే కొన్ని కొన్ని వర్గాలకి అవి మరింత చేరువ చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది అని చెప్పి భావిస్తూ ఇవాళ మోర్చాలతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం అందించడం లేదని, అదేవిధంగా ఫెడరల్ సిస్టమ్ ఉన్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, ఇంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, వారి స్టిక్కర్లు వారు అంటించుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజల్లో ఒకంత అనుమానం, నిజంగా ఇవి ఎవరు ప్రవేశపెడుతున్నారు అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన. కనుక ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఏవేవి పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇవాళ చూసినట్లయితే మరుగుదొడ్ల దగ్గర నుండి, మరి జన్ధన్ ఖాతాల దగ్గర నుండి, రైతులకు ఇచ్చేటువంటి సహాయం దగ్గర నుండి, మహిళలకు అందించేటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, అదే.